ఒక 5 పేజీల లేఖ గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి రాయటమైంది. మీరు ఆటో డెబిట్ సిస్టమ్ ఏదైతే మీరు ప్రవేశపెట్టాలని ప్రయత్నం చేస్తా ఉన్నారో అది పూర్తిగా కూడా రాజ్యాంగ విరుద్ధం, మోటార్ వెహికల్ యాక్ట్స్ కు విరుద్ధం, రైట్ టు ప్రైవసీ యాక్ట్ కు విరుద్ధం. మీకు ఇష్టం వచ్చినట్టుగా బ్యాంకులను అదేదో రేవంత్ రెడ్డి గారి ప్రైవేట్ బ్యాంక్ అయినట్టుగా వాటిని నేను డైరెక్ట్ గా అకౌంట్ డీటెయిల్ తీసుకుంటా, అందులో నుంచి డైరెక్ట్ గా డబ్బులు నేను రెజ్యూమ్ చేసుకుంటా, డెబిట్ చేసుకుంటా అని చెప్పనైతే మాట్లాడుతుండో ఇది పూర్తిగా కూడా రాజ్యాంగ ఉల్లంఘన, రాజ్యాంగానికి వ్యతిరేకము, చట్టాలకు వ్యతిరేకము, రైట్ టు ప్రైవసీ యాక్ట్ కు వ్యతిరేకము, ఫండమెంటల్ రైట్స్ కు కూడా ఇది వ్యతిరేకం. రేవంత్ రెడ్డి గారు, నాకు అర్థం కావట్లేదు, మీరు ఎవరితో మాట్లాడతారా? ఉట్టినే నోటికి ఏదొస్తుంది మాట్లాడతారా మీరు? When you're talking, do you think or at least do you talk to somebody? ఏం మాట్లాడాలా, ఏం మాట్లాడొద్దు, ఏం పాలసీ ఎట్లా తయారు చేయాలా, ఓ కాన్సిక్వెన్షియల్ థింకింగ్ ఏమైనా ఆలోచిస్తారా లేదా? ఏది పడితే అది వచ్చేసి ఫట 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 మాట్లాడేస్తారా? సినిమా ఇది బాలకృష్ణ సినిమా డైలాగ్, ఇదేమన్నా బాలకృష్ణ సినిమా డైలాగ్ సార్ ఇది? It's government, it's policy. Policy suppose to have the constitutional sanctity. ఎవడిచ్చాడండి అధికారం నీకు? నాకు చెప్పు ముఖ్యమంత్రి గారు. దేశానికి రాజువా నువ్వేమన్నా? క్రౌన్లెస్ కింగ్ అయింది? భారత రాజ్యాంగం ఏం లేదా? ఇష్టం వచ్చినట్టు మంది బ్యాంకులను మొత్తం లోబర్ చేసుకొని డబ్బులు వసూలు చేస్తావు, వీలవుతుందా? ప్రజెంట్ లాస్ అలౌ చేస్తాయా? నువ్వు రాస్తేవి అలా పేపర్లలో ఫ్రంట్ పేజీలలో వార్తలు వచ్చాయి, ఇంగ్లీష్ పేపర్లో తెలుగు పేపర్లో అన్ని వార్తలు వచ్చాయి, టీవీలలో చర్చలు అయిపోయాయి, ఖతం, నీ పని అయిపోయింది, నీకు సెన్సేషనలిజం అయిపోయింది, పేపర్ల వార్తలు వచ్చినాయి, ప్రజల్ని మభ్యపెట్టాలా, అదిరించాలా, బెదిరించాలా, ఇది ఎక్కడ రాజకీయము? This is licensed extortion Revanth Reddy గారు.
Sir, traffic police is supposed to regulate the traffic, sir. Magar we see, sir, the traffic police is not regulating the traffic, sir. They sit in one corner, hiding, and they keep on clicking pictures, sir. एक कोने में कहीं भी छुप के बैठे रहते हैं, चक चक फोटो, चालान घर पे। सर, गरीब लोग हैं, महंगाई से परेशान है, रहम करिए उन पर। मेरी आपसे दरखास्त है, थोड़ा रहम करिए सर उन पर। गैस की कीमत बढ़ने से परेशान, पेट्रोल से परेशान, डीजल से परेशान, महंगाई से परेशान, घर से निकल रहे हैं तो पुलिस वालों से परेशान, छुपा हुआ है, टिक टिक मार दे रहा है, चालान भेज दे रहा है। सर, और इसमें सर गरीब को ही चालान भरना पड़ा है। मैं हुकूमत से मुतालबा करूंगा, होम मिनिस्टर साहब से कहूंगा, हाँ साहब सही है, ये जरूरी है कि हमको कानून को इंप्लीमेंट करना है, हेलमेट पहनना है, ट्रिपल राइडिंग नहीं होना है, लेकिन उसके बाद भी जरा थोड़ी इतनी सख्ती ना करे, मेरी आपसे दरखास्त है। और जितने छोटे मोटे चालानात हैं उनको अगर माफ कर सकते हैं तो माफ करिए, गरीब आवाम खुश हो जाएगी, छोटे मोटे माफ कर दीजिए।